మత్స్యకారులను ఆర్థికంగా అభివృద్ధి చేయడమే తెలంగాణ ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని కొండారెడ్డిపల్లి చెరువు వద్ద జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తో కలిసి చెరువులో చేప పిల్లల్ని వదిలారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం మత్స్యకారులకు 100% సబ్సిడీతో చేప పిల్లలను అందజేసి ముదిరాజులను ఆర్థికంగా ఎదగడానికి తోడ్పాటు అందిస్తుందని అన్నారు. చెరువులలో సమృద్ధిగా నీరు ఉన్నందున చేప పిల్లల్ని పెంచడానికి అదనుగా ఉందని, దీంతో ముదిరాజులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ మత్స్యకారులకు ప్రభుత్వం అండగా నిలిచిందని అన్నారు. మత్స్యకారులు సమస్యలన్నీ తెలుసుకున్నామని, వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారి వెంకయ్య, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు ఏ కాంత్ కుమార్, ఉపాధ్యక్షులు నరసింహనాయుడు, డైరెక్టర్లు, మత్స్యకారులు తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ వస్తుందంటే కూడా వినకుండా.
రైట్. ఏమా అనిల్, 87,000 చేపలు తెచ్చినావు, ఆ గంపలో 300 పెడతావు రాజా. అట్లా కొట్టు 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 కొట్టు. అట్లా ఉండాలి. రైట్.
చేశాను నారాయణపేట జిల్లాలో ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన. ఇప్పుడు నేను జాయిన్ చేసిన అధికారి అప్పుడు పనిచేశారు. కానీ ఇంతకుముందు ఒక లాస్ట్ 1-2 మంత్స్ నుంచి ఏడీ గారు వికారాబాద్ నుంచి ఎఫ్ఎస్సిగా ఉన్నారు. ఏడీ గారు అయితే అన్ని పనులు చేయిస్తున్నారు. కానీ అందరూ చెప్పినట్టు ఇక్కడ కూడా ఒక ఫుల్ టైం జిల్లాధికారి ఇస్తే కూడా బాగుండేది. చాలా సంతోషం, ఈరోజు ఇవి చేపల పంపిణీ కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవి యాక్చువల్లీ ఇవి అన్ని ఇష్యూస్ చాలా డీప్గా పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవి దీంట్లో మెంబర్షిప్ ఇష్యూస్ కావచ్చు, తర్వాత ఈ మనం ఈ కోఆపరేటివ్ సొసైటీస్లో మరి ఏకర్గా ఎంతమంది ఉన్నారు, 2 ఏకర్స్లో ఎంతమంది ఉన్నారు, different types of rain fed కావచ్చు, కెనాల్ ఫెడ్ కావచ్చు, ఇంట్లో చాలా వరకు ఇష్యూస్ ఉన్నాయి. సో నేను కూడా ఇప్పుడు ఒకసారి కూర్చొని ఇవన్నీ స్టడీ చేస్తా. ఈరోజు కూడా చాలా ఇష్యూస్ నాకు తెలిసినాయి. మీరు అందరూ ఇప్పుడు స్పీచెస్ ఇచ్చారు, దాంట్లో సబ్సిడీ గురించి, 100% సబ్సిడీ గురించి, తర్వాత మీ బిల్డింగ్ ఇష్యూస్, గతంలో చాలామంది నాకు బిల్డింగ్ గురించి కూడా అక్కడ జెడ్పీసీఓ కాంప్లెక్స్లో, వెటనరీ కాంప్లెక్స్లో ఒక ఖాళీ బిల్డింగ్ గురించి చాలామంది రిక్వెస్ట్ చేశారు. చైర్మన్ గారు కూడా రిక్వెస్ట్ చేశారు. అది కూడా I think veterinary వాళ్ళ బిల్డింగ్, అది ఒక వాళ్ళ గోడౌన్ లాంటి ఒక స్టోరేజ్ బిల్డింగ్ ఉంటుంది, దాని గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. సో ఎనీహౌ ఈరోజు వచ్చిన తర్వాత నాకు చాలా ఇష్యూస్ తెలిసినాయి. డెఫినెట్లీ ఒకసారి ఏడీ గారు తర్వాత అందరితో కూర్చొని ఇవి అన్ని ఇష్యూస్ డీటెయిల్గా స్టడీ చేసేసి మరి ఎట్లా మన నారాయణపేట జిల్లాలో ముందుగా పోవాలని మేము కూడా మా తరఫున గవర్నమెంట్లో కూడా ఇవన్నీ రిక్వెస్ట్ చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ మేము కూడా ప్రయత్నం చేస్తాము.
అయితే ముఖ్యమంత్రి గారు నారాయణపేటలోనే చెప్పడం జరిగింది. ఏదైతే బీసీడీ నుంచి బీసీఏకి మారుస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా ప్రతి ఒక్కటి కూడా ముదిరాజ్ సోదరులకి అండగా ముందు నుంచి కూడా ఉన్నాం, ఇప్పుడు కూడా అండగా ఉండే పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేవలం కొండారెడ్డిపల్లి చెరువు కాదు, మిగతా చెరువులన్నింటిలో కూడా ఏదైతే విడుదల ప్రోగ్రామ్ జరుగుతుందో వాళ్ళందరికీ, ముదిరాజ్ సోదరులందరికీ కూడా దీని సందర్భంగా కంగ్రాచులేషన్స్ చెప్తూ ముగిస్తుంది. Thank you so much. Thank వాళ్ళందరికీ కూడా, వేదిక మీద పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన ముదిరాజ్ సోదరులందరికీ కూడా మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఏవైతే ఇప్పుడు దాకా డిస్కస్ చేసిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా ఇవి దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా దీనికి ఎలాంటి సొల్యూషన్ తీసుకొని రావాలనేది కూడా ప్రయత్నిస్తూ ముందుకెళ్తాం. దాంతోపాటు ఏవైతే మీరు బిల్డింగ్ అది కూడా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు బిల్డింగ్ అనేది కూడా ఉందో, మన వెటనరీ దాంట్లోనే అసలు జెడ్పీది నడుస్తుంది building. So total full fledged buildings అనేటివి మన కొత్తగా ఏర్పడ్డ జిల్లాలో అసలు లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. దాని సందర్భంగా కూడా దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది ఆల్రెడీ. తప్పకుండా అవన్నీ కూడా త్వరలో ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ ముందుకెళ్తామని కూడా మీ అందరికి తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమం ఏదైతే ఉందో 100% సబ్సిడీతో చేప పిల్లల్ని విడుదల చేసే కార్యక్రమం, చాలా సంతోషం. అందరూ ఈసారి ముదిరాజ్ సోదరులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉండొచ్చు. ఎందుకంటే వానలు మంచిగా పడ్డాయి, పడ్డందుకు చెరువులన్నీ కూడా మంచిగా నిండినాయి. దాంతోపాటు చిన్న చిన్న కుంటలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా నిండేసరికి కూడా తప్పకుండా ఈ ఏదైతే చేపలు విడుదల ప్రోగ్రామ్ అనేది ఉందో కూడా దాంట్లో భాగంగా చాలా సక్సెస్ఫుల్గా జరుపుకుంటున్నాం ఈరోజు. తప్పకుండా ఇదే విధంగా.